హాయ్ అండి, welcome back to Sukanya's kitchen. అందరు బాగున్నారండి? మేము ఈరోజు లేడీస్ అందరం కలిసి Lagos lekki market కి వెళ్ళామండి. అక్కడ ఆ లేకీ మార్కెట్లో చూడండి, ఈ డ్రెస్సెస్ చూడండి ఎంత బాగున్నాయో, ఎంత మంచిగా స్టిచ్ చేశారో చూసారా అండి. Nigeria girls చూడండి, లేడీస్ ఎంత మోడర్న్గా స్టిచ్చింగ్ ఎంత బాగుందో చూడండి. కలర్స్ కలర్స్ మెటీరియల్స్ చాలా బాగుంది చూడండి.
Dresses
Different different type of మోడల్స్తో చేశారండి, స్టిచ్చింగ్ చేశారు చూడండి. ఇక్కడ Nigeria లో ఎక్కువ శాతం మోడర్న్ డ్రెస్సెస్ వేసుకుంటారండి, ఎక్కువగా ఉంటారండి అంతా కూడా. డిఫరెంట్ డిఫరెంట్ ఫ్రాక్స్ వేసుకుంటారు చూడండి. చాలామంది వచ్చి చూస్తుంటారండి, తీసుకుంటా ఉంటారు ఈ డ్రెస్సెస్. చూడండి ఎంత బాగా స్టిచ్చింగ్ చేశారో. ఆ బ్యాక్ సైడే మా స్టిచ్చింగ్ చేస్తున్నారండి. ఇదిగోండి చూడండి,
beautiful dresses.
చూడండి ఎంత బాగా చేశారో.
Beautiful beautiful.
Paints కూడా చాలా బాగుంటాయండి.
You stitching? Stitching.
అదిగోండి ఆ అమ్మాయి షాప్లో ఉంది
What is your name? What is your name?
చూడండి. Different type of ఆ పైన బ్యాగ్స్ చూసారా అండి, డ్రెస్కి తగినట్లుగా కొనుక్కుంటారండి. కలర్స్ బ్యాగ్స్ కూడా, బ్యాగ్స్ కానీ డిఫరెంట్ కలర్స్ స్టిచ్చింగ్ చూడండి.
చాలా బాగున్నాయి డ్రెస్సెస్ డిఫరెంట్వి.
ఆ బ్యాక్ సైడ్ స్టిచ్చింగ్ చేస్తారనమాట. ఆ మార్కెట్లో ఇవన్నీ కూడా పెట్టి అమ్ముతారండి, షాప్స్ ఉంటాయి అన్నమాట. చూడండి
మోడల్ బాగుంది.
ఎంత బాగా స్టిచ్చింగ్ చేశారో.
సూపర్, thank you మా. ఈ మోడల్ బాగుంది.
మెటీరియల్స్ కూడా బాగుంటాయండి, క్లాత్ మెటీరియల్స్ అంతా కూడా బాగుంటాయి అన్నమాట. నైజీరియన్స్ అలాగా పెట్టి అమ్ముతారండి గర్ల్స్, లేడీస్ అంతా.
వేరుశనగ గుళ్ళని వెళ్ళారు, డబ్బులు లాగేశారు.
జెంట్స్ కూడా స్టిచ్చింగ్ చేస్తారండి, బ్యాక్ సైడ్ చేసి పెట్టి ఇట్లా అమ్ముతారండి. చూడండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching. Okay అండి,
వీడియో తీస్తున్నా.
చూడండి ఈ అమ్మాయి కూడా లేడీస్ ఎక్కువ మోడర్న్గా ఇక్కడికి అన్ని రకాల దేశాల వాళ్ళు వచ్చి చూస్తాకొస్తుంటారండి, కొనుక్కొని వెళ్తుంటారు టూరిస్టులు వాళ్ళు కానీ.